10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధర్మపురి నియోజకవర్గానికి గోదావరి నదీ జలాల విషయంలో న్యాయం జరగలేని విషయం ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. పత్తిపాక ప్రాజెక్టుకి ఎన్నోసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హామీలు ఇచ్చి శంకుస్థాపన చేసి మరి ప్రగల్భాలు పలికి పబ్లిసిటీ చేసుకున్న బీఆర్ఎస్ అయితే ఈరోజు నేను మీ ప్రాంతానికి వస్తున్నా అని ముందస్తుగానే పత్తిపాక ప్రాజెక్టు డిపిఆర్ తయారు చేయడానికి లక్ష్మీ నరసింహ రిజర్వాయర్తో సహా పత్తిపాక ప్రాజెక్టు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయడానికి 1,10,00,000 మంజూరు చేసిన. ఈరోజు మీకు మాటిస్తున్నా, మరి లక్ష్మణ్ గారు కోరినట్టుగా మరి లక్ష్మీ నరసింహ రిజర్వాయర్ ఎంతో కాలం నుంచి మీరు ఎదురు చూస్తారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు మంత్రివర్గంలో ఆమోదం తీసుకుని లక్ష్మీ నరసింహ రిజర్వాయర్ కానీ పత్తి ప్రాజెక్ట్ కానీ ఈ హయాంలో మంజూరు చేసే ప్రయత్నానికి సర్వశక్తులు ఇస్తామని చెప్పి నేను మాటిస్తున్నాను.
నిన్నటిదాకా ఆషాఢ మాస బోనాల పండుగ, ఇప్పుడు శ్రావణ మాసంలో రేషన్ కార్డుల పంపిణీ పండుగ. దానికంటే ముందు 9 రోజులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో 9 రోజుల్లో 9,000 కోట్లతోటి రైతుల పంట సహకారం పండుగ జరిపినాం. దానికంటే ముందు ఆనాడు కోట శ్రీనివాసరావు కోడిని పైన కట్టి కింద తినమని చెప్తే అందరు ఎట్లయితే ఆకాంక్షించుకున్నారో ఆనాటి డబుల్ బెడ్రూమ్ల కరెంట్లో మిగిలిపోతే ఇవాళ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఒక పండుగలాగా జరుపుకుంటా ఉన్నాం. పెద్దవాళ్లకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యాన్ని ఇలా రేషన్ కార్డు ద్వారా మీరు పొందుతా ఉన్నారు. ఒక మామూలు విషయం కాదు. ఇలా నెల రాగానే కరెంటు బిల్లు ఎట్లా కట్టాలని ఆలోచనతో ఉన్న వాళ్ళు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా పొందుతా ఉన్నారు. ఇగో ఇవి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన యొక్క మీ ఆశీర్వాదంతో జరుగుతున్న కార్యక్రమాలు. అందుకే వేదిక మీద పెద్దలకు కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ నమస్కారం చెప్తూ
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో లక్ష్మణుని గెలిపించినటువంటి ధర్మపురి నియోజకవర్గ ఎమ్మెల్యే అనుకొని అన్ని అడుగుతుండు. మీ దయ వల్ల ఆయన చేసే స్థితిలో క్యాబినెట్లోకే వచ్చాడు. కాబట్టి మంత్రిగా ఆయన ఆదేశించి మా శాఖల్లో ఏది ఉంటే అది లక్ష్మణ పార్టీ కార్యకర్తగా, అదేవిధంగా ఒక జెడ్పీటీసీగా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పార్టీ జెండాని మీతోటి పాటు మోస్తే మీరందరూ లక్ష్మణని ఈరోజు ఈ స్థానంలో కూర్చోబెట్టారు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. దళితుల్ని కావాలని రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, పెద్దలందరూ కలిసి మంత్రివర్గంలో ఉండాలని చెప్పి లక్ష్మణ్ని మొన్ననే మంత్రివర్గంలోకి తీసుకుని కావచ్చు. ఆయన మాతోటి దెబ్బలాడి చేపించే శక్తి ఈనాడు మీ లక్ష్మణ్కి వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది. ఉత్తమ్ గారు విధ్వంసమైనటువంటి పాలన గతంలో జరిగింది. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైంది. వ్యవస్థలు ఎయ్యి కూడా సక్రమ మార్గంలో లేవు. మాకు సంవత్సరంన్నర కాలంగా వాటిని గాడిలో పెట్టడానికి కూడా మాకు కష్టం అవుతుంది. వాడు తెచ్చిన అప్పులకి బాకీ, వాటికి వడ్డీ, అదేవిధంగా వాడు ఎగ్గొట్టినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గత 10 సంవత్సరాల్లో విధ్వంసానికి గురైనటువంటి ఇరిగేషన్ శాఖని చక్కదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ గారి భుజాల మీద పెట్టింది. కాబట్టి ఆయనకి ఎక్కువ బాధ్యత ఉంది ఇప్పుడు. అదేవిధంగా నిధులు లేమి కూడా ఉంది. ప్రభుత్వం నిలబడి ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసే శక్తి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తమ్ గారికి, లక్ష్మణ్ గారికి ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ఏ పనున్నా ఈ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఏ పనున్నా మీ మనిషిగా వీళ్ళందరితో కలిసి పనిచేసే బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయిల్ ఫామ్ తోటలు పెట్టండి. ఈ జిల్లాలో ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేశాం. మీరు ఎంత తొందరగా తోటలు వేసుకుంటే మీ కుటుంబాలు అంత పచ్చగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అలవాటైనటువంటి వరిని కొంత భాగం పక్కకు పెట్టి ఏదైతే నీరు నిలవ ఉండదో ఆ పొలాలన్నీ కూడా హార్టికల్చర్ పంటలకు వెళ్ళండి, మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి ఏ నష్టం లేనటువంటి ఆయిల్ ఫామ్ని పెంచండి. మీకు భరోసా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మీతో ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఎన్ని లక్షల ఎకరాలు వేసుకున్నా ఈ రోజున మనకు అవకాశం ఉంది. ఏటా 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి మనం తినే ఆయిల్ కల్తీ ఆయిల్ కొంటున్నాం బయట నుంచి. మనమే పండించుకుంటే స్వచ్ఛమైనటువంటి ఆయిల్ని ఇదే సిద్దిపేట హుస్నాబాద్ దగ్గర రేపు ముఖ్యమంత్రితోటి ఒక పెద్ద ఫ్యాక్టరీని ఓపెన్ చేసి ఆయిల్ తయారు చేసే రిఫైనరీ కూడా అక్కడ ఏర్పాటు చేయదలుచుకున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఈ 3.5 సంవత్సరాల్లో ప్రతి జిల్లాలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వస్తుంది. ఆయిల్ ఫామ్ వేసినటువంటి రైతుల మొహంలో చిరునవ్వు చూడాలి, వాళ్ళ కుటుంబాలు ఆనందంతో ఉండాలి, వాళ్ళ ఆదాయం పెరగాలి. తద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీ రుణం తీర్చుకునే బాధ్యత మాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక పక్క వేల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టుకుంటూనే మరొక పక్క లక్షల కోట్ల రూపాయలు విద్యుత్ శక్తి కానీ, నీటిపారుదల రంగానికి కానీ, రహదారులకు కానీ వెచ్చించాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది. అందుకనే ధైర్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గుండె ధైర్యంతో అప్పులున్నా, కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా మనం ఇచ్చిన మాటని నిలుపుకోవాలని ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఉత్తమ గారి శాఖలో కూడా మీరు అడిగినటువంటి పనులు చేసేటటువంటి అవకాశం ఆ లక్ష్మీ నరసింహస్వామి కల్పిస్తాడు. తప్పకుండా ఈ ప్రభుత్వం మీ కోరికలు తీరుస్తుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.